Hi hello, welcome to my channel sitavlogstrendy. Vinayaka Vratam, VinayakaChavithi ఎలా చేసుకున్నారండి మీరు? నేనైతే చాలా బాగా చేసుకున్నాను. హారతి తీసుకోండి. మా ఇంట్లో వినాయక వ్రతం ఎలా చేసుకున్నానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అంతా చూడండి. మీకు నచ్చితే please like, share, subscribe my channel sitavlogstrendy. Hi hello, welcome to my channel sitavlogstrendy. మా అందరూ మట్టి వినాయకుడినే కదండి పూజించమంటున్నారు, పొల్యూషన్ లేకుండా ఉండాలని. ఆ మట్టి వినాయకుడిని నేను ఇలా అలంకరించుకున్నాను అనమాట. మనం ఈ వినాయక వ్రతం అన్నా పూజలన్నా మనం ఇంటిని శుభ్రం చేసుకోవాలి కదండి. ముందుగా ఇంటిని శుభ్రం చేసుకుని నీట్గా పెట్టుకుంటాం కదా ఏ పూజలు చేసుకోవాలన్నా. అదేవిధంగా నేను కూడా గడపకు పసుపు రాసుకుని ముగ్గులు వేసుకున్నాను. ఎక్కువ వేసుకోలేదు, ఎందుకంటే వర్షం పడుతుంది బాగా, మొత్తం పోతాయి అని చెప్పి ఎక్కడైతే వర్షం పడదో అక్కడ వరకు వేసుకుని ఉంచుకున్నాను అనమాట. చూడండి క్లైమేట్ ఎట్లా ఉందో, బాగా అసలు వర్షం, ఫుల్ రెయిన్ వినాయక చవితి రోజు. పొద్దున్నే 5:00కల్లా లేచాను. లేచి తలస్నానం చేసి కదా మనం ఏ పనైనా చేయాల్సింది పూజకి. ఫుల్ జలుబు ఉంది నాకు, అయినా సరే తప్పదుగా పూజలంటే. తలస్నానం చేసేసి ఇంకా అన్నీ చేయడానికి రెడీ అయ్యాను అనమాట. 5 అయింది. మనకు కావాల్సింది పత్రి కదా వినాయక చవితి అంటే. ఇట్లా మామిడాకులతోటి ఇట్లా గుమ్మాలని ఇలా అలంకరించాను అనమాట. మనం మన ఇంటి వాతావరణాన్ని పండుగ వాతావరణం చేసుకోవాలి కదా. చూడండి క్లైమేట్ ఎంత చల్లగా ఉందో, వర్షం పడుతుంది అనమాట. వినాయక చవితి రోజు మధ్యాహ్నం వరకు ఆ వర్షం పడతానే ఉందన్నమాట. ఇట్లా నేను మొన్న వరలక్ష్మి వ్రతం చేసుకున్న దగ్గరే వినాయకుడిని పూజలు ఏమన్నా చేసుకోవాలన్నా కూడా నేను ఈ ప్లేసే తీసుకుంటానన్నమాట. అక్కడంతా తడిగుడ్డతోటి శుభ్రంగా తుడిచేసి ఈ విధంగా ముగ్గు వేసుకున్నాను. ముగ్గు వేసి పసుపు కుంకుమ వేశారనమాట. వినాయక వ్రతం అందరూ చేసుకుంటారు కదండి. ఎటువంటి విఘ్నాలు లేకుండా పనులు పూర్తవ్వాలంటే మనం మొదటగా ప్రార్థించేది ఆ విఘ్నేశ్వరుణ్ణే కదండి. ఇదిగోండి ఈ విధంగా పీట అది వేసి ఇలా అరేంజ్ చేశారనమాట. వినాయక వ్రతం అంటే మనకు గుర్తొచ్చేది పాలవెల్లి. పాలవెల్లిని ఇలా క్లీన్ చేసేసి, ఆల్రెడీ కట్టేసే ఉంటుంది మా ఇంట్లో, దాన్ని క్లీన్ చేసేసి ఆరిపోయిన తర్వాత ఇలా పసుపు కుంకాలు పెట్టేసుకున్నాను అనమాట. పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి కట్టేసాం. ముందు రోజే చేసుకోవాలి కదండి కొన్ని కొన్ని పనులు ముందు రోజే చేసుకుంటే కానీ పనులు అవ్వవు. ఆ రోజు ఉదయం ఇలాగా మట్టి గణపతికి పసుపు కుంకుమ రాసి మొత్తం స్వామివారిని పసుపు కుంకాలతోటి ఇలా అలంకరించుకున్నాను అనమాట. పాల వెల్లుల్లిని పెట్టేసి తర్వాత నా దగ్గరున్న బంతి పూలు తోటి ఇట్లాగా పాల వెల్లుల్లిని అలంకరించాను. స్వామివారిని ఇదిగో ఇలా పీఠం వేసాను అనమాట. పీఠం వేసి ఇత్తడి పళ్ళెంలో బియ్యం పోసి దానిపైన స్వామివారిని ఉంచాను. పత్రి ఇంకా అవన్నీ ఇంకా ఏం కట్టలేదు, అవన్నీ మా వారు చేస్తారని ఇక్కడ వరకు అలా బియ్యం పోసి స్వామివారిని అలా పెట్టి అలాగా పెట్టి ఉంచాను అనమాట. మాకు దేనికైనా సరే ముందు పొంగలి కదా, పొంగలి పొంగిచ్చాలని పాలు పొంగిచ్చేసి పొంగలి రెడీ చేసేసాను అనమాట. ఇంకా మిగతా అన్నీ అక్కడ వరకు నేను చేశాను. మిగతా అన్నీ ఇంకా మా వారు మా అబ్బాయి అన్నీ చేశారనమాట. పొంగల్ పెట్టేశాను. తర్వాత పూర్ణాల కోసం పిండిని శనగపప్పు ఉడకబెట్టేసి బెల్లం వేసేసి పెట్టేశాను. చట్నీ కోసం రెడీ చేసా. పులిహోర కోసం రైస్ పెట్టేశాను. ఏమేమి వండాను అంటే పొంగలి, పులిహోర, కుడుములు, బూరెలు, అదే పూర్ణాలు, గారెలు, సలిమిడి, వడపప్పు, పానకం, శనగలు. ఈ విధంగా నాకు ఓపిక ఉన్నంత వరకు చేసుకున్నాను అనమాట. ఈ విధంగా చేసేసి స్వామివారికి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. వినాయకుడు అనగా దుష్టులను విఘ్నములను అదుపులో పెట్టువాడు అని అర్థం. అందుకని మనం ఎటువంటిదైనా సరే ప్రారంభించాలంటే ముందుగా మనం విఘ్నేశ్వరుడినే కదండి పూజించేసి. ఇదిగోండి ఈ విధంగా పులిహార, గారెలు, పూర్ణాలు, కుడుములు, సలిమిడి, వడపప్పు, పానకం ఇట్లాగా చేసుకున్నాను అనమాట. ఈ విధంగా మొత్తం రెడీ చేసి పెట్టాను. మా వారు వచ్చి పాలవెల్లికి ఇవన్నీ కడుతున్నారు, ఎలక్కాయలు ఉంటాయి కదా అవన్నీ. తర్వాత నెక్స్ట్ పసుపు గణపతిని చేసుకుని నా దగ్గరున్న వెండి ప్రతిమ గొడుగు తీసుకున్నాను అనమాట. ఇవి రెండు పసుపు గణపతికి ఇట్లా పెట్టేసుకుని మనం పూజ చేసుకోవచ్చు వీడియోలో చూపించినట్టుగా. నా వాయిస్ కొంచెం జలుబు చేసిందంటే అడ్జస్ట్ అవ్వండి. ఈ విధంగా పసుపు గణపతిని పెట్టుకున్నాను. గణపతి పూజ అంటే మనకి ఫస్ట్ శ్లోకం ఏంటండి? శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఈ విధంగా మనం శ్లోకాన్ని ప్రారంభించి ఆచమనం చేసుకుని ప్రాణాయామం సంకల్పం చేసుకుని మన గోత్రనామాలు చదువుకుని చక్కగా కలశారాధన చేసుకుని గణపతి పూజలో ప్రాణ ప్రతిష్ఠ చేసి తర్వాత తదంగ ప్రతిమా శోధనం కరిష్యే.
నెక్స్ట్ అదాంగ పూజ, పత్ర పూజ. స్వామివారికి పత్రాలతో అండ్ పత్రితోనే కదండి ఈ వినాయక చవితిలో పూజ చేసేది. 21 రకాలు, 11 రకాలు, 9 రకాలు ఇలా మనకు ఏవైతే అందుబాటులో దొరుకుతాయో అవన్నీ తీసుకొచ్చి స్వామివారికి పత్రితోనే కదా ఎక్కువ ఆయనకి ఇష్టమైంది, పత్రి పూజే కదా, పత్రి పూజ చేసుకోవాలి. తర్వాత అష్టోత్తర శతనామం చదువుకోవాలి. స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేసుకుంటే అభిషేకం కూడా చేసుకోవచ్చు. దూర్వాయుగ్మ పూజ, దీపం దర్శయామి, తాంబూలం సమర్పయామి, మంత్రపుష్పం, మంగళహారతి, నీరాజనం, కర్పూర నీరాజనం, ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. తర్వాత మన విఘ్నేశ్వరుని వ్రత కథ వచ్చేసి అది చదువుకుని అక్షింతలు చేతిలో తీసుకుని కథ చదవాలండి. సూతుడు అను ఋషి అనేక పురాణ గాథలు బాగుగా తెలిసినవాడు. అతడు పూర్వం శౌనకుడు మొదలగు వారికి సిద్ధి వినాయక వ్రతమును గూర్చి చెప్పెను. వినాయకుడు అనగా దుష్టులను విఘ్నములను అదుపులో పెట్టువాడు అని అర్థం. ఇతడు విద్యాది దైవతమును వ్రాయుట అను పద్ధతిని ఆరంభించి దైవముగా పూజింపబడుచున్నాడు. మనకి వ్రత కథలో ఏమిటండి మెయిన్ ముఖ్యమైన విషయాలు, విఘ్నేశ్వరుని యొక్క పుట్టుక ఎలా జరిగింది. పార్వతీదేవి తలంటు స్నానం చేయదలచి నలుగు పిండితో ఒక బాలుని బొమ్మని చేసి ప్రాణం పోసి లోపలికి ఎవరికీ రాకుండా చూడమని కాపలా ఉంచితే, అప్పుడు మన శివుడు, పార్వతీదేవి భర్త అయినటువంటి శివుడు, ఆ బాలుడు శివుడు వస్తే ఆ బాలుడు అతన్ని ఆపుతారనమాట. శివుడు కోపించి శూలమున ఆ బాలుని శిరస్సును ఖండించి మందిరంలోకి వెళ్ళిపోతారు. ఆ మందిరంలోకి వచ్చిన శివుని చూచి పార్వతి జరిగింది గ్రహించి విచారిస్తూ ఉంటే శివుడు ఏం చేస్తారంటే శివుడు ఆమెను ఓదార్చి ఉత్తర దిశగా తలపెట్టి నిద్రించుచున్న ప్రాణి తలను నరికి తెచ్చి ఆ కుర్రవాని మొండెమును అతికించమని చెప్తాడు. వారికి ఒక ఏనుగు మాత్రమే ఆ విధంగా కనిపిస్తుంది అనమాట. వారు ఆ ఏనుగు తలను తెచ్చి ఆ బాలుని అతికిస్తారు. ఆ విధంగా మన గణేశుడు గజానుడు పుట్టుక ఆవిర్భవిస్తుంది అనమాట. శివుడు అతడికి శివగణములపైనను సురగణములపైనను ఆధిపత్యం ఇచ్చెను. అందువల్ల అతడు గణపతి అయినాడు. అటులనే విఘ్నములపై ఆధిపత్యమును కూడా శివుడే ఇచ్చారు. అందువల్ల అతనే విఘ్నేశ్వరుడు అయినాడు. ఈ ఆధిపత్యములు వినాయకుడు స్వీకరించిన రోజు భాద్రపద శుద్ధ చవితి. అంతేకాదు, అతడు జన్మించిన రోజు కూడా భాద్రపద శుద్ధ చవితి. అందుచే ఆ రోజు ముల్లోకముల్లోని వారు వినాయకుని పూజించి తమ తమ అభీష్టములను స్వామివారికి విన్నవిస్తారు.
ఆ రోజున ఉదయమే లేచి స్నానం చేసి సంధ్యాది నిత్య కృత్యములు గావించి తమ ఇంటి ఉత్తర భాగమున పాలవెల్లి కట్టి దాని క్రింద బియ్య పిండితో రంగవల్లులు వేసి అచట వినాయకుని ప్రతిమను ప్రతిష్ఠించి షోడశోపచారములతో పూజింతురు. వినాయకుని పుష్పములు, పత్రములు, అక్షతలు, దూర్వలు, గరికలతో పూజింతురు. ఈ రోజు ముఖ్యంగా ఏం చేయకూడదంటే చంద్రదర్శనం చేయకూడదనమాట. చంద్రదర్శనం చేసిన వారికి నీలాప నిందలు వస్తాయని చెప్పి ఈ వ్రత కథలో కూడా మనకి తెలుస్తుందన్నమాట. అంతేకాకుండా సమంతకోపాఖ్యానము అనే కథ కూడా వినాలి. ఈ కథను ఎవరు చెప్పినా మనం విని ఆ అక్షింతలు స్వామివారికి సమర్పించి స్వామివారి దగ్గర ఉన్న అక్షింతలు మన తలపై చల్లుకుంటే మనకి అనేక శుభాలు కలుగుతాయండి. ఈ విధంగా నా యొక్క వినాయక వ్రతం అనేది సంపూర్ణం జరిగింది. చాలా బాగా చేసుకున్నాము. హారతి తీసుకోండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇదండి మా ఇంట్లో నేను చేసుకున్నటువంటి వినాయక వ్రతం. మీకు నచ్చిందా అండి? నచ్చితే నా ఛానల్ని like, share, subscribe my channel. అంతేకాకుండా గుడికి వెళ్ళానండి. అక్కడ స్వామివారికి పంచామృతాలతోటి పసుపు కుంకుమలతోటి అభిషేకం చేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా అలంకరించారు. మా ఇంటి దగ్గర వినాయకుడిని నిలబెట్టారనమాట. ఆ ప్రతిమ ఇదిగోండి ఇలా ఉంది. జై గణేష్. Thanks for watching. Please subscribe my channel sitavlogstrendy.